నేను చదివిన వార్త అందరికీ తెలియజేయాలని అనుకుంటున్నాను. ఆ వార్త ఏమిటంటే, నేతాజీకి బాడీగార్డ్గా పనిచేసిన స్వతంత్ర సమరయోధుడు జె కృపానందం గారికి పెన్షన్ లేదని వార్తాపత్రికలో చదివి తెలుసుకొని అప్పట్లోనే పదిహేనో తారీఖు ఎనిమిదో నెల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో శనివారం రోజున ఆర్థిక సాయం చేసిన శంకర్పల్లి సేవ ఫౌండేషన్ అధ్యక్షుడు ఆర్ నరేష్ కుమార్ గారు అని తెలిసి అతనితో మాట్లాడి చేసిన వీడియోని మీకు చూపిస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, శంకర్పల్లి సేవా ఫౌండేషన్ ప్రెసిడెంట్. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ఒక పక్క కొద్దిగా ఆనందంగా ఉన్నా నైంటీ పర్సెంట్ బాధనే కలిగిస్తుంది. ఈరోజు నేను చెప్పబోయే ఒక దేశభక్తునికి సంబంధించిన అంశం మీద. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్న సుభాష్ చంద్రబోస్, జయంతులే కానీ వర్ధంతులు లేని నేత సుభాష్ చంద్రబోస్ హెడ్సర్. అయితే ఈ సుభాష్ చంద్రబోస్కు బాడీగార్డ్గా పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం చిక్కాల గ్రామం టి కృపానందం అనే ఒక స్వాతంత్ర సమరయోధుడు ఇతనికి అంగరక్షణలో పనిచేసినట్టు నైంటీ సెవెన్లో, అంటే వార్తా పేపరు ప్రారంభమైన వన్ ఇయర్ అనుకుంటా I think, దాంట్లో ఉగాది పండగ ముందు వచ్చిన ఆర్టికల్, అంటే సండే బుక్లెట్లో ఇతనికి పెన్షన్ లేదు, ఎలాంటి సౌకర్యాలు గవర్నమెంట్ కల్పిస్తలేదని చెప్పి వచ్చిన ఆర్టికల్ చూసి నా మనసు చలించిపోయింది. వెంటనే దాన్ని మళ్ళీ మళ్ళీ చదివి శంకర్పల్లిలో అప్పట్లో ఉన్న ప్రజాప్రతినిధులు అందరి దగ్గరికి వెళ్ళిన నేను, యువజన సంఘాల దగ్గరికి వెళ్ళిన, ఇట్లా ఇతనికి విరాళాలు సేకరించి పిలిపించి సన్మానం చేసి అతనికి ఒక సుమారు ఒక పదివేల వరకు అట్లా చందాలు చేసి ఇద్దామని చెప్పి చాలా ట్రై చేసినండి. కానీ నేను చిన్నగా ఎవరు స్పందించలేరు. అప్పుడు హనుమాన్ యూత్ అనేది నేను అప్పటికి పెట్టున్నా యువజన సంఘాన్ని. సో నాకు రెండు పేర్లు రికార్డులో అంతా ఆర్ సతీష్ కుమార్ అని ఉంటుంది, బయట నరేష్ అంటే ఎక్కువ మంది తెలుసు. సో నేను హనుమాన్ యూత్ నుంచి శంకర్పల్లి పోస్ట్ ఆఫీస్ నుండి వంద వంద అలా ఒక ఐదు వందల రూపాయలు పంపించింది నేను ఆ ఫ్రీడమ్ ఫైటర్కు. అక్కడి నుంచి నాకు ఆంధ్ర నుంచి పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం చిక్కల గ్రామం నాకు గొలుసు రైటింగ్, జస్ట్ లైక్ భారతీయుడు సినిమాలో ఎలా అయితే అతను కమలాసన్ రైటప్ తోటి కొన్ని ఉంటాయో అలాంటి రైటప్ తోటి అతను నాకు పంపించిండు లెటరు అండ్ ఫోటో కూడా వాళ్ళ ఫ్యామిలీది. అది చూసి నా దగ్గర పెట్టుకొని ఇదంతా ట్రై చేసినా ఎవరు స్పందించలేరు. నాకు పంపాలనుకున్న చిన్న అమౌంట్ అయినా సరే నైంటీ సెవెన్లో నేను అక్కడికి డబ్బు పంపించాను. ఆ టైంలో నా ఫ్రెండ్ గుణాకర్ రెడ్డి అని ఉంటాడు, అతను చెప్తే అతను వంద రూపాయలు ఇచ్చిండు. అతన్ని పేరు మీద పోస్ట్ ఆఫీస్ నుంచి పంపి అక్నాలజ్మెంట్ కూడా రప్పించిన అక్కడికి. అయితే నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం అండి, నిన్న టీవీ నైన్లో నడిపాలెం గ్రామం పేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, అక్కడ కలెక్టరు ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. అల్లూరి సీతారామరాజుకు గంటం దొరాని బాడీగార్డు, మంచి అంగరక్షకుడు. ఆయన ఫ్యామిలీ వాళ్ళందరికీ నాగార్జున కన్స్ట్రక్షన్స్ అధినేతలు రెండు బిల్డింగ్ కట్టించారు వాళ్ళకు వంద సంవత్సరాల తర్వాత. సో ఆ విషయాన్ని కలెక్టర్ గారు టీవీ నైన్కు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. నిన్న నేను అది చూడంగానే నాకు మళ్ళీ అప్పట్లో నేను చేసిన స్వాతంత్ర సమరయోధుని అంగరక్షణకు చేసిన సాయం గుర్తుకొచ్చింది. ఈ రోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నంటే, రీసెంట్లీ ఆంధ్రలో Pawan Kalyan power star deputy C M ఉన్నాడు. ఇప్పుడు ఒక వీధి పేరు లేకుంటే వీధి పేరు పెట్టించి డెబ్బై ఏడేళ్ల నుంచి లేని గ్రామానికి రోడ్ వేయించిందని కొన్ని వార్తలు వస్తున్నాయి. అతను మంచి సేవకుడు కూడా. అయితే ఇది జరిగింది ఎక్కడండి? పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం చిక్కల గ్రామం. జె కృపానందం అతని పేరు. అప్పట్లో ఎనభై ఏడు ఏళ్ళు దుర్భరమైన జీవితాన్ని గడిపి చనిపోయిండండి. నేను నా పేరు మీద అప్పట్లో ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా నా పేరు మీద స్టేట్మెంట్ వచ్చింది. ఒకటి సాయం చెయ్యాలని కోరినా ఎవరు చేయకపోతే నేనే చేసేసి చేసిన ఆర్టికల్ కూడా వచ్చింది. ఇప్పుడు గౌరవనీయులు మంచి లీడర్ pawan kalyan సార్, మీ అన్నయ్య గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా నేను ఇక్కడ చేవెళ్ళ ఏరియా నుంచి చాలా పార్టిసిపేట్ చేసిన. డాక్టర్ బాలు గారికి పక్క నుండి నేను రోల్ చేసిన. చేవెళ్ళలో సభ అయినప్పుడు నేను మీ పక్కనే ఉన్నా. సో ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎం అయ్యారు ఆంధ్ర కాబట్టి సార్, దయచేసి నా వీడియో మీ వాళ్ళు ఎవరు చూసినా కూడా, నేను మీకు మీ జనసేన వాళ్ళు కూడా నాకు ఆంధ్రలో చాలామంది నెల్లూరు జిల్లా పీఠాపురంలో నాకు సంబంధించిన ఫ్రెండ్స్ ఉన్నారు, నేను వాళ్ళకి పంపిస్తాను. పులివెందుల జగన్ అనే టీచర్ కూడా ఇక్కడ పనిచేసి అక్కడికి వెళ్ళిండు. దయచేసి సార్, పవన్ సార్, మీరు సనాతన ధర్మం, దేశభక్తి, దయభక్తి పుష్కలంగా ఉన్న గొప్ప హీరో మీరు. సో ఈ సుభాష్ చంద్రబోస్కు అంగరక్షణ పనిచేసిన టి కృపానందం, టీజే రెండు ఉంటాయి సార్ అతనికి, పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం చిక్కల గ్రామం. ఆ అడ్రస్ తీసుకొని వాళ్ళ కుటుంబం ఎట్లా ఉందో మీరు ఒక కన్స్ట్రక్షన్ చేసి ప్రభుత్వ పరంగా కానీ మీ కుటుంబం నుంచి అయినా కానీ సార్ మీరు ఇది చేయాలని చెప్పి నేను చేతులెత్తి ప్రార్థిస్తున్నా. లేదా నాగార్జున కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గంటం దొర ఫ్యామిలీకి ఎట్లయితే కట్టించారో అలా వీళ్ళని కూడా ఆరా తీసి కనుగొని వీళ్ళకి కట్టించాలని చెప్పి నేను ఈ సందర్భంగా Shankarpalli Seva foundation నుంచి చేతులెత్తి ప్రార్థిస్తున్నా. ఏ దేశం ఎగినా ఎందుకాలీడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిల్పరా నీ జాతి నిండు గౌరవాన్ని. దేశం కోసము ప్రాణాలను ఆస్తులిచ్చిన ఇలాంటి వారికి పెన్షన్ లేవా, ఎలాంటి మౌలిక వసతులు లేకుంటే ఈ రాజ్యాంగము, సీఎం, పిఎంలు, రాష్ట్రపతులు, యంత్రాంగం ఎందుకండి అసలు? ఎమ్మెల్యేలు, సర్పంచ్లు ఒక్కొక్కరు నీతి నిజాయితీగా పనిచేసి ఏ దిక్కు లేకుండా ఉన్నారు.
ప్రధానమంత్రిగా పనిచేసిన లాల్ బహదూర్ శాస్త్రి కోసం తెలిసి ఉంటుంది, దేశానికి అందరికి కూడా తెలుసు. అతను ప్రధానమంత్రిగా చేసి కుదండి, అతని పదవి అనంతరం అతని దగ్గర ఉన్న డబ్బు ఆరు వేల పైచిలుకు అని చెప్పి మంచి మంచి సందేశాలు వార్తల్లో కూడా నేను చదివిన. ఇల్లు లేదు, కారు లేదు, ఎలాంటి లేకుండా పనిచేసారు. ఇంకా ఈయనని ఆదర్శంగా తీసుకున్న చాలామంది సర్పంచులు, ఎమ్మెల్యేలు కూడా ఎలాంటి ఆర్భాటాలకు లేకుండా, కారు బిల్డింగ్ లేకుండా పూరి గుడిసెలలో, కిరాయింట్లలో ఉన్నారండి వాళ్ళు. ఎంత నీతి నిజాయితీగా పనిచేసారు వాళ్ళు. అదే ఇప్పుడు sarpanch, M P T C, Z P T C, M L A, M P, మంత్రి అయిపోగానే వందల కోట్ల ఆస్తులు, వందల ఎకరాలు ఇవన్నీ వస్తున్నాయి. అసలు వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయండి ఇవన్నీ? ఎస్పీ, కలెక్టర్లకు కూడా చదువుకున్న వాళ్ళు, రాజ్యాంగాన్ని రచించడానికి పాలసీలు చేసే వాళ్ళకు కూడా ఇంత పెద్ద డబ్బు ఉండదు వాళ్ళ దగ్గర. వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందండి? అసలు సర్పంచ్ అయిపోగానే, ఎమ్మెల్యే అయిపోగానే, మంత్రి అయిపోగానే వందల కొద్ది ఆస్తులు, కార్లు, మేడలు, బిల్డింగ్లు. అసలు వాటి మీద దృష్టి ఉండదు నాకు, మా కుటుంబానికి, మాలాంటి మంచి సమాజానికి పనిచేసే వాళ్ళకు. ఇలా దేశం కోసం ప్రాణాలు ఇచ్చి ఆస్తులు అర్పించిన వాళ్ళకేమో పెన్షన్స్ లేవు, ఇల్లు లేవు. ఎంత దౌర్భాగ్యం అండి. మనం రోజు పత్రికల్లో ఎలాంటి వార్తలు చూడాలంటే ప్రతి గ్రామం సస్యశ్యామలంగా ఉంది, ఉద్యోగాలతోటి సేవల తప్ప ఇంకెలాంటి అక్రమాలు జరుగుతలేవు, అన్యాయాలు జరుగుతలేవు అనే వార్తలు ఎప్పుడెప్పుడు చూడాలని ఉండాలి అసలు ప్రజలకు. అలాంటి వార్తలు వస్తున్నాయి అసలు. ఇలాంటి వాళ్ళ కోసం పదే పదే చూపెట్టాల్సిన బాధ్యత మన జర్నలిస్టులది. ఎలాంటి వార్తలు రాయాలండి జర్నలిస్టు కూడా? నేను ఆంధ్రభూమికి ఇరవై ఎనిమిది ఇరవై రెండేళ్ళు పనిచేశాను. ఇప్పుడున్న ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ అన్ని పత్రికలకు, ఈవెన్ తీన్మార్ మల్లన్న కూడా అంటున్నా నేను, వీళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారండి. ప్రతి నియోజకవర్గం, జిల్లాకు ఒకరు ఇలాంటి మంచి మంచి దేశభక్తులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఏది సేవ చేసిన వాళ్ళు. వాళ్ళు ఎవరికి కూడా ఇలాంటి దక్కడం లేదు. కాబట్టి మరొకసారి ఆంధ్ర సీఎం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు కూడా పట్టించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అలాగే డిప్యూటీ సీఎం గారు pawan kalyan గారిని కోరుకుంటున్నా. ఇంకా ఇలాంటి సేవకులకు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన మంచి స్వాతంత్ర సమరయోధులకు ఆదుకునే దాతలు చాలామంది ఉన్నారు. మళ్ళీ నాగార్జున కన్స్ట్రక్షన్స్ వాళ్ళని కూడా నేను మరొకసారి I'm request sir, Mahatma Netaji Subhash Chandrabose sir, మీరు ఫోటో పెట్టి నేను మాట్లాడుతుంటే చాలా గర్వంగా ఉంది. కానీ మీకు అంగరక్షంగా పనిచేసిన కృపానందంకు ఎలాంటి సౌకర్యం అందుతుందో లేదో అర్థం కావట్లేదు సార్. జయంతులే కానీ వర్ధంతుల నేత సుభాష్ చంద్రబోస్ సార్ మీరు. అలాగే ప్రతి ఒక్కరూ దేశభక్తులకు సహకరించాలని చెప్పి కోరుతున్నా. నా వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, పది మందికి షేర్ చేసి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం కాబట్టి దానికి సపోర్ట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నానండి. జై భరతమాత.